నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మా ఫామ్లో ఉన్నటువంటి రాకీకి అయితే పిల్లలు పుట్టాయి. రాకీ అంటే ఎవరో కాదు, మా మేము పెంచేటువంటి కుక్క అనమాట. మేమైతే ముద్దుగా రాకీ అని పిలుస్తాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తున్నట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడైతే మా రాకీ పిల్లల్ని అయితే మీకు అందరికీ చూపిస్తాను. మా రాకీ అయితే ఇక్కడ వరిగిడి దగ్గర అయితే పిల్లల్ని అయితే పెట్టిందనమాట. చూపిస్తాను ఒక నిమిషం. ఇక్కడ లోపల చూడండి ఎంత వెచ్చగా అయితే పెట్టిందో తన పిల్లల్ని. ఐదు పిల్లలు అయితే ఉన్నాయి. ఒకటి వైట్, ఒకటి బ్లాక్, మరొకటి ప్యాచీలో వైట్ లాగా ఉన్నాయి. సేమ్ దో చిన్న చిన్నవి ఎంత ముద్దుగా ఉన్నాయంటే అంత ముద్దుగా ఉన్నాయి దూడలు. ఈ కుక్క పిల్లని అయితే ఎత్తుకొని చూస్తున్నాను అనమాట. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది. చాలా ముద్దుగా అయితే ఉంది. చిన్న కుక్క పిల్ల అయితే గట్టిగా అయితే కూరు కూరు అని చెప్పి అరుస్తుంది. చాలా అయితే బాగుంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి, మెసేజ్ చేయండి, మీకైతే మేము డెలివరీ కూడా ఇస్తాము. మన దగ్గర ఇంకా తెల్ల తెల్ల కుక్క పిల్ల కూడా ఉంది. ఇది కూడా చాలా బాగానే ఉంది. దీని అమ్మ అయితే ప్రజెంట్ ఇక్కడ అయితే లేదు. దీని అమ్మ అయితే చూసిందంటే మనల్నే కరిచేదానికి వస్తుంది అనమాట. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఉంటాం ఫ్రెండ్స్.